సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేకో ఫస్ట్.
జాగ్రత్త నువ్వు, ఓ జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ ఉంది అక్కడ. నువ్వెవడికి పుట్టావు? నువ్వు ఎవడికి పుట్టావు నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడికి పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్నకు పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలీదు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
నువ్వు సిగ్గులేదు నీకు, సిగ్గులేని మగాడు నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
ముందు లేకో ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ. రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? ఫిఫ్టీ ఒక ఫిఫ్టీ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
నువ్వు ఒక ఒక
ఏటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది,
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచాలో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే, నీకు కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు,
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లెగే లెగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు సిగ్గు ఆడలచ్చ తాప సిగ్గులేదు కదా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి. వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ
ఓరా నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయి, నేను కూడా త్రీ ప్లేట్ చూస్తాయా?
తప్పు సావు.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాలం
డేంజర్. నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజం, నువ్వు నువ్వు ఒక లంజం, నువ్వు
లంచ కొడుకు నువ్వు నేను లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లంచ, లేకో లేకో.
లెగ్సిపోండి.
ఎందుకమ్మా
నేను ఒప్పుకోను, లెగండి లెగండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివరి ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివరి ఉంది, ఆ చున్నీ ఆ చివరి ఉంది,
వీడి సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ ఎక్కడ ఉంది బాబు?
వీడికి మర్యాద ఉందా?
ఆ చివరి ఉందా లేదా?
నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
అప్పుడు మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు.
దేనికి వేస్తారు?
మీరు
లేగో, లెగిసిపో లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు పనిస్తే తెలిసే నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారు నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవదా?
కాదే లంజాయ్.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా?
పాప ఏడుస్తుంది, ఆగు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళరా లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, మా ఇంటి దగ్గర ఉంది. చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను. రే బాబు కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ?
పీకవరు
లంజ
నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలా పీకుతానా? అలా లంజ నీ ఏకలా పీకుతానా?
చూతులే చూతులేరా? ఒరే ఒరే కొచ్చాను కొడక, చూతులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే నిజమే. పని చూడు వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గులు నచ్చలేదు, ఆడలతో తగు.
వ్యభిచార లంజ కూతురు, రంకు లంజ కూతురు.
ఆ చూసావురా నువ్వు? సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
వంద మంది రా, ఒరే కొచ్చా, వంద వంద మంది రా కొచ్చా, వంద వంద మంది రా.
లంజది నువ్వు ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొచ్చా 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 నా కొడక.
లంజ కూతురు.
ఆడు ఆగాడు. ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
వచ్చింది కదా, నువ్వు.
వచ్చా నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
వాడు ఆపుతున్నాడు దిక్కు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంది.
నువ్వు లంజా
ఒరే, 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 ఎల్రా, పోకు, ఎల్రా. పోకు, ఎల్రా.
పాప ఏడుస్తుంది, కొంచెం
జైలుకి లంజా కుదురు నువ్వు ఉండే.
పోతే నువ్వు పీకావు నా ఆ, చేసావు నువ్వు.
ఎక్కడి వరకు వస్తావు రాయ. నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కుదురు.
నిజమేరా? రే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడడు ఎవరు ఏమండి
ఊరికక్క ఏదో పేరుతో ఎందుకక్క?
చంపేస్తానుండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కుదురు.
మా మొఖాలు కనిపించవా?